నన్ను రాయమన్నారు కానీ మేమన్నా రాయగలం? రైటర్ కదండి. మీరు కొంచెం అలా సన్నంగా ఉంటే నాకు తెలిసి వీడు రైటర్ అనిపిస్తుంది, నువ్వు రాస్తావా అన్నాడు. నేను ఆయన ఏదో మాట్లాడేలోపు వెళ్ళి కాల్ మీద పడుకున్నాను. వేరే వాడి మీద కోపపడేలోపు మేము వెళ్ళి కాల్ మీద పడుకుంటున్నాం. ఆయన ఎవరి మీద కోపడుతున్నారని ఇద్దరు ముగ్గురు వచ్చి పడిపోతున్నారు కాల్ మీద. అందులో నేను అన్నా, లేకండి రా, మిమ్మల్ని మీ మీద కాదు కోపడుతుంటే వాళ్ళ మీద అని చెప్పా. జస్ట్ ఎవరినైనా ఒకరు తిడుతున్నారు అనుకైనా ఇంకో నలుగురు అలా పడుకుంటున్నారు, లెగట్లేదు, తలగడేసుకుని ఆయన కాలు మీద. నేను అన్నాను, ఒరే ఆయన కదా తిడుతుంటా, మీరెందుకు ఇప్పుడు ఏమో కంగారు వచ్చేసింది అన్న అంటున్నాడు. ఆడే జిఎంఆర్ అని ఒకడు ఉండేవాడు, ఎవడు తిట్టినా సరే జిఎంఆర్ గుర్తున్నాడు, కానిస్టేబుల్ చేశాడు. వాళ్ళు ఎవరినో మేకప్ మీద తిడుతుంటే వీడు వెళ్ళి పడుకున్నాడు మొత్తం. లెగరంటే లెగడే, నువ్వు లెగిస్తే పని మేము పడుకుంటాం కదా అంటే వాళ్ళు లెగట్లాడు. కంగారు.
అది జరిగింది. అండ్ నాన్నగారు ఈవినింగ్ 6 తర్వాత షూటింగ్ చెయ్యరు. అలాంటిది క్లైమాక్స్ అప్పుడు ఆయన 1 గంట వరకు, 2 గంటల వరకు ఆ ఫైట్ సీక్వెన్స్లో ఆ పొగలో ఆయన్ని ఉంచడం కూడా జరిగింది. ఆయన అది ఇంకెవరి కోసం కాదు, నా కోసమే చేశారని తెలుసు. So I'm really grateful that as an artist and as a father this is a dream come true for me. నేను డాడీతో ఎన్నో రోజులు నేను ఇప్పుడు ఒక కామెడీ చేయాలి, ఒక పీకు లాంటి సినిమా చేయాలని కోరిక. నేను బయటికి చెప్తున్నాను, మీ ఎవరికైనా ఒక మంచి కథ ఉంటే please let's do it.
ma'am Ma'am, నాన్నగారు ఇంకో లాస్ట్ అండి.
మీరే 3-4 క్వశ్చన్లు అడిగేస్తున్నారే. లాస్ట్.
నాన్నగారు నెగిటివ్ షేడ్స్తోని కెరీర్ ప్రారంభించి హీరో అయ్యారు. మీరు ఐరేంద్రి the villain start చేసి లీడ్ యాక్టర్ అయ్యారు. ఇప్పుడు మనోజ్ నెగిటివ్ షేడ్ చేశారు. ఎలా అనిపిస్తుంది మీ family?
I think Manoj is a versatile actor అండి. నాకు వాడి మీద చాలా కోపం. అది లక్ష సార్లు వాడికి ఇంట్లోపల చెప్పిందే, నేను ఏడ్చుకున్న రోజులు ఉన్నాయి, నిన్ను మళ్ళీ ఎప్పుడు తెర మీద చూస్తాను అని. నిన్న మనోజ్కి ఎలా అని believe in the story. It's not that ఏదో మామిడి చెట్టుకి కాయట్లేదు నాకు, it's ultimately ఆ కష్టం. సో నేను ఇదే చేస్తాను అదే చేస్తానని లేదు. తమిళ్లో ఒప్పుకున్నాను, మలయాళంలో చేశాను. నాకు ఇంట్రెస్టింగ్ కథలు వస్తే 100% చేస్తానండి. I'm an artist first. చాలా.